ఇయాల రేపు కోతి లేని ఊరు లేదంటే అది పెద్ద వార్తయ్యే ముచ్చట్నే అవుతుంది. అట్లున్నది కోతులతోన పరేషాన్. కాకుంటే గీడ ఊళ్ళే మాత్రం పదేండ్ల సంధి ఒక్కటే కోతి మంచిగా బుద్ధిగా ఉంటున్నదట. పాపం అది కాలం చేసే వరకు అక్కడి జనాలు ఏం చేసిరో చూడురి. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం రవిచేడు ఊళ్ళే ఉన్న హనుమంతుని గుల్లా ఈ కోతి ఉండేదట. పాపం ఆ కోతి ఎవ్వల్ని ఏమనకపోనట, ఎవలన్నా ఏమన్నా ఇత్తనే తీసుకునుదట. మనుషుల మీద ఎగబడి అసలుకే గుంజుకోకపోవునట. ఇక గుడికొచ్చే భక్తులు సుతం దానికి ఏదో ఒకటి ఇచ్చిపోదురట. పదేళ్ల సంధి ఇట్లా మనిషి లెక్క ఉంటున్న కోతి జీవిడ్చే వరకు చాలా మంది భక్తులకు కలుక్కుమన్నదట. గందుకే దాని ఆఖరి కార్యం సుతం ఘనంగానే చేసిండ్రన్నట్టు. మనుషులు జీవిడిస్తే ఎట్లా చేస్తారో కోతిని సుతం అట్లనే డప్పు సప్పుల్ల నడుమ ఊరేగింపుతోని తీసుకుపోయి దాన్ని సమాధి చేసిరు. ఇక కోతి గురించి గీ అన్న ఏమంటున్నాడో ఇనుండ్రి.
గ్రామంలో పది సంవత్సరాల కింద కోతి రావడం జరిగింది. ఆంజనేయ స్వామి గుడిలో ఉండేది అది. ఆంజనేయ స్వామి గుడికి ఏ భక్తులు వచ్చినా కూడా అరటి పండ్లు పెట్టినా ఏ పండ్లు పెట్టినా భక్తులకు ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అది పెట్టిన పండ్లను తినేది. అలాగే వచ్చిన భక్తులను కూడా దీవించేది చేయబెట్టి. ఆ భక్తులు ఆ కోతికి ఆకర్షితులయ్యారు. ఆకర్షితులయ్యి అది గుడి ఇడిచిపెట్టి వెళ్ళలేదు. పది సంవత్సరాల నుంచి ఎక్కడికి వెళ్ళలేదు.
కోతులు రచ్చ చేస్తాయి కాబట్టి కోతులను ఎవ్వరి దగ్గరికి రానియ్యరు. శానా ఊర్లల్లా ఈ నడుమ బోన్లు తెచ్చి మరీ కోతులను పట్టుకపోయేటందుకు తీరు తీర్ల ఇకమతులు పడుతున్నారు. కాకుంటే ఈ కోతి ఆ కోతుల లెక్క కాదు కాబట్టే ఇంతమంది దానికోసానికి ఇట్లా బాధపడుతున్నారు. మనుషులైనా గంతే కదా, మంచోళ్ళు కాలం చేస్తే ఊరు మొత్తం కదులుతది. అయ్యో బంగారమసపొంటి మనిషి అని తలుసుకుంటారు. అదే ఊళ్ళో షెడ్డ పేరున్నోళ్ళైతే సుట్టాలు ఇంటోళ్ళు తప్ప ఎవ్వరు పోరు. గందుకే పంది లెక్క పదేండ్లు బతికే బదులు నంది లెక్క నాలుగేండ్లు బతికినా సాలని అంటుంటారు పెద్దలు. ఇగిప్పుడు బతుకుతే ఈ కోతి లెక్క బతకాలి అంటారు కావచ్చు.